హలో ఫ్యామిలీ అందరికీ welcome back welcome back to మన one gold another latest jewellery. So ఈ రోజు వచ్చేసి మొత్తం అన్ని షార్ట్ బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నా. చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి short black beads, five fifty six fifty range లోనే వచ్చాయి. All over India cash on delivery కూడా ఉంది. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని బుక్ చేసుకోవచ్చు. సో ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ అయితే చేసేద్దాం. సో చూడొచ్చు. అండ్ ఇది చూడండి లేటెస్ట్ షార్ట్ బ్లాక్ బీడ్స్ చాలా చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. White and black colour C Z కాంబినేషన్తో వస్తుంది అనమాట. చాలా అంటే చాలా చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట డిజైన్. ప్రైస్ వచ్చేసి only five hundred and eighty rupees అండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోవచ్చు. All over India cash on delivery కూడా అవైలబుల్ ఉంది. సో మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. అండ్ ఇది వచ్చేసి అనదర్ న్యూ డిజైన్ అండి. White and black colour C Z combination and కిందంతా మనకి గుట్ట క్రిస్టల్తో వస్తుంది అనమాట. చాలా బాగుంది, షార్ట్ వస్తుంది అనమాట. ప్రైస్ వచ్చేసి మనకి five hundred and eighty rupees, ఐదు వందల ఎనభై రూపాయలు పడుతుంది. All over India cash on delivery కూడా అవైలబుల్ ఉందండి. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేయొచ్చు. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. Another latest and new design అండి. చాలా అంటే చాలా చాలా బాగుంది. బ్లాక్ బీడ్స్ చాలా ఎక్సలెంట్గా ఉంది. వైట్ అండ్ బ్లాక్ సీజెడ్ కాంబినేషన్తో వస్తుంది అనమాట. అండ్ హ్యాండ్మేడ్ డిజైన్తో వస్తుంది. చాలా బాగుంటుంది. సింగిల్ లైన్ కట్టు దిగితే అల్లిన డిజైన్ అనమాట. Four hundred and fifty rupees పడుతుందండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోవచ్చు. All over India cash on delivery కూడా ఉంది. మీరు బుకింగ్ చేసుకోవడానికి స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీరు ఆర్డర్ అయితే బుకింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. అండ్ ఇది వచ్చేసి డక్ అనమాట. డక్ డిజైన్తో వచ్చిందండి. డబల్ డక్ వస్తుంది. ఫుల్ వైట్ సీజర్స్, అవి మాత్రం రూబీ ఉంటుంది. Two line handmade spinel design అనమాట. హ్యాండ్మేడ్ డిజైన్ అండి. చాలా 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 ఎక్సలెంట్గా ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ, ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది. All over India cash on delivery కూడా అవైలబుల్ ఉంది. సో క్యాష్ ఆన్ డెలివరీకి కావాలనుకున్న క్యాష్ ఆన్ డెలివరీ బుక్ చేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీకి హండ్రెడ్ రూపీస్ కొరియర్ ఛార్జ్ అవుతుంది. ఆన్లైన్ పేమెంట్, ఫ్రీ షిప్పింగ్ అనమాట. Only only six fifty. Next డిజైన్లోకి వెళ్దామండి. నెక్స్ట్ వచ్చేసి పికాక్ డిజైన్ అండి. సీజెడ్తో వస్తుంది. చాలా చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. అండ్ మనకి ఇదంతా హ్యాండ్మేడ్ డిజైన్ అనమాట. చూడొచ్చు, ఇదంతా హ్యాండ్మేడ్ కట్టుతీగ డిజైన్, చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ పడుతుంది, నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. ఇది వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, లక్ష్మీదేవి డిజైన్ అనమాట. చాలా బాగుంది డిజైన్ అయితే, చాలా ఎక్సలెంట్ అండ్ చాలా చాలా బాగుంది డిజైన్ అయితే. మనకి లక్ష్మీదేవి విత్ మనకి కింద మనకి ఎలిఫెంట్ వస్తుంది. And pink colour spinels and మనకి two line hand made design crystals అయితే వచ్చిందనమాట. చాలా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోవచ్చు. All over India cash on delivery కూడా అవైలబుల్ ఉంది. సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది. కిందంతా గుట్ట క్రిస్టల్స్ వస్తాయి. చాలా చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది డిజైన్. గుట్ట క్రిస్టల్స్ అండ్ మనకి షార్ట్ బ్లాక్ బిట్స్ అనమాట. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. మొత్తం మ్యాట్ ఫినిషింగ్తో వస్తుందండి. ఇంచెస్ వచ్చేసి మనకి ట్వంటీ ఇంచెస్ వస్తుంది. All over India cash on delivery కూడా అవైలబుల్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం.
ఇందాక మీకు నేను బ్లాక్ సీజెడ్లో చూపించాను కదా, ఇది వచ్చేసి మనకి మల్టీ కలర్ సీజెడ్ లాకెట్ అనమాట. సేమ్ డిజైన్ సేమ్ డిజైన్ అనమాట, బట్ మల్టీ వస్తుంది. ప్రైస్ వచ్చేసి five hundred and eighty rupees పడుతుందండి. All over India cash on delivery కూడా అవైలబుల్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుకింగ్ చేసేసుకోండి. All over India cash on delivery కూడా ఉంది. ఓకే, నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. అండ్ ఈ డిజైన్ వచ్చేసి ruby and white C Z combination and మనకి మొత్తం బ్లాక్ క్రిస్టల్స్ అనమాట కింద. ఈ డిజైన్ కూడా చాలా చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. షార్ట్ అనమాట, చాలా చాలా బాగుంది. షార్ట్ బ్లాక్ బిట్స్లో చాలా బాగుంది. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. స్టోన్ క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. All over India cash on delivery కూడా ఉంది. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. అండ్ ఈ డిజైన్ వచ్చేసి ఇంకొక మంచి బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. White and green colour C Z combination, white C Z with పచ్చలతో వచ్చిందనమాట. డిజైన్ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ మనకి ఇయర్ రింగ్స్ కూడా మనకి, సారీ దీనికి ఇయర్ రింగ్స్ రావు. అండ్ మనకి బ్లాక్ బిట్స్లో మనకి ఎయిటీన్ ఇంచెస్ అనమాట. చూడొచ్చు, ఈ విధంగా ఉంటుంది. డిజైనర్ పీసెస్ అని అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేసి five hundred and eighty rupees పడుతుంది, ఐదు వందల ఎనభై రూపాయలు. All over India cash on delivery కూడా అవైలబుల్ ఉంది. సో మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ని అయితే ప్లేస్ చేయవచ్చు. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. అండ్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. Black and white C Z combination. Price వచ్చేసి five hundred and eighty rupees. Black and white సీజెట్స్ వస్తాయన్నమాట. మంచి మంచి డిజైనర్ పీస్ కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. All over India cash on delivery కూడా అవైలబుల్ ఉంది. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ని అయితే ప్లేస్ చేయవచ్చు. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. Matte finishing locket and multi colour locket అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లాక్ క్రిస్టల్స్ అండ్ ఈ సైడ్ కూడా క్రిస్టల్స్తో చేశాను అనమాట. మంచి బాగుందండి డిజైన్ అయితే, చాలా చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది డిజైన్ అయితే మాత్రం. త్రీ లైన్ క్రిస్టల్తో వచ్చింది, మ్యాట్ ఫినిషింగ్. ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. All over India cash on delivery కూడా ఉంది. మీకు క్యాష్ ఆన్ డెలివరీకి hundred rupees courier charge, online payment, free shipping అనమాట. మీకు స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి మీకు నచ్చిన ప్రోడక్ట్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. అండ్ ఈ వీడియోకి ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ రేపు ఈవినింగ్ సిక్స్ థర్టీ కలుసుకుందాం. Until then take care, bye bye.